చెరువు గట్టు లింగయ్యో జడల రామలింగయ్యో, మూడు గుండ్ల మీదాను ముద్దాలింగానివో జడల రామలింగయ్య.
ఇదే పాదాలు, ఇక్కడ పాదాల దర్శనానికి వెళ్తున్నాను. ఇక్కడ జరిగేది చూడండి.
నువ్వు గురుతైన దేవుడవో జడల రామలింగయ్య, జడల రామలింగయ్య. చెరువు గట్టు లింగయ్య, జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో, గుండు గుండుకు నువ్వు గురుతైన దేవుడవో జడల రామలింగయ్య. నల్గొండ జిల్లాలోన ఆ నార్కటుపల్లి
గర్భగుడి దర్శనానికి వెళ్తున్నాను, మీరు దర్శించుకోండి.
ఆ వెలిసిన కొండ మీద జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో, మెట్టు మెట్టుకు నీవు మేలైన దేవుడవో జడల రామలింగయ్య, జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో, గుండంలో తానాలు గుడిలో దీపాలయో జడల రామలింగయ్య. మాసా మాసాము నాడు అమావాస్య పున్నము
ఇదే ఆపరేషన్ బండ, దర్శించుకోండి.
ఆ ఒగ్గు డోలు పటాలయ్యా జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో, పుట్టల ఎల్లమ్మకు మేము తొట్టెల గడుతున్నామో జడల రామలింగయ్య, జడల రామలింగయ్య చెరువు గట్టు లింగయ్య, మండల పూజ ఆకు పూజ మరువకుండా చేస్తామో.
లింగ రూపంలో ఉన్న పరశురామ స్వామిని దర్శించు.
ఐదు కుండల బోనమెత్తి
ఈ బండ సురికల్లో ఆత్మలింగేశ్వర స్వామిని దర్శించుకోండి.
పరవశించి ఆడుతుండో జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో, పదివేల శరణాలు పాదన దండాలయో జడల రామలింగయ్య, జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్య, డమ డమ డమరు కమూపి శివతాండ.
ఇక్కడ కింద పుట్టలెల్లమ్మ ఉన్నది, అమ్మవారిని దర్శించుకోండి.
ఎండి కనుల శివుడివయ్యా,
ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకోండి.
ఆకాశమంత ఎత్తులోన కైలాసవాసుడా హరిహర, జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో, శివరాత్రి నాడు నీకు ఒక్క పొద్దు పూజలో జడల రామలింగయ్య, జడల రామలింగయ్యో చెరువు గట్టు
ఇక్కడ బాపన ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లిని దర్శించుకోండి.
జడల రామలింగయ్య.
ఇక్కడ శ్రీ కాలభైరవ స్వామి ఉన్నాడు, దర్శించుకోండి.
నీ నెత్తిలోన గంగమ్మ, నీ పాద పూజ చేస్తే చాలు మా కష్టాలు పోతాయట. జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో, గోవు పదం దర్శించిన జన్మధన్యమైతదో జడల
నల్లపోచమ్మ తల్లి ఉన్నది, దర్శించుకోండి.
పరశురాముని గుండు మీద పరవశించి ఆడవో జడల రామలింగయ్య. చెరువు గట్టు లింగయ్యో జడల రామలింగయ్యో, మూడు గుండ్ల మీద నువ్వు ముద్దాలింగానివో జడల రామలింగయ్య.
ఇక్కడ స్వామివారి పాద పూజలు ఈ ఇద్దరికి చేస్తున్నారు. ఈ శివసత్తులు చూడండి ఎలా పడుకున్నారో స్వామివారి పాదాల ముందు. ఇలా పడుకోబెట్టి వాళ్లకు చేయడం వల్ల వాళ్ళకున్న దుష్ట ప్రయోగాలు, ఆరోగ్యం బాధలన్నీ తొలగిపోయి మంచిగా అవుతారు. మూడుగుండ్ల దర్శనానికి వెళ్తున్నాను, మీరు రండి దర్శించుకోండి. ఇదే క్యూ లైన్, పది రూపాయల దర్శనం. లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ వినాయక స్వామి ఉంటాడు, ఆయనని ముందు దర్శనం చేసుకొని మనం వెళ్ళాలి. ఇక్కడ వినాయక స్వామిని ఓం గణేశాయ నమః. ఇలా మనం లోపలికి వెళ్తే స్వయంభుగా ఏర్పడిన శ్రీ జడల రామలింగేశ్వర స్వామిని ఇలా కొండ సర్కిల్ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మెట్ల మార్గం ఉంది. ఈ మెట్ల మార్గం నుంచి పైకి చేరుకోవాలి. చేరుకొని ఇక్కడ పైన రావడానికి చాలా ఇబ్బంది అయింది, మంచిగా అనిపించింది. ఇలా దర్శనానికి పైన మూడుగుండ్ల పైన స్వామివారు ఇలా కొలువై ఉన్నాడు. శ్రీ జడల రామలింగేశ్వర స్వామి కైలాస పరమాత్మ ఇక్కడ కొలువై ఉన్నాడు. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు తప్పకుండా దర్శించండి. ఈ మూడుగుండ్ల మీదకి ఎక్కండి. ఇక్కడ ఒక సందు ఉంటుంది ఆ మూడుగుండ్లల్లో.
ఆ సందులో నుంచి ఈరోజు నేను ప్రయత్నించాను. నేను మంచిగా అందులో నుంచి బయటికి వెళ్ళి బయటికి వెళ్ళాను. చూడండి భక్తులు ఆ సందులోకి ఎలా వెళ్తున్నారో. ఇదే ప్రతి అమావాస్యకి ఇక్కడ వేలాది లక్షలాది మంది వస్తారు ఇక్కడికి. ఇక్కడికి వచ్చి స్వామివారిని తప్పకుండా ముడుగుండ్ల పైన దర్శించుకుంటారు. ఇలా నేను ముందుకెళ్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా అమ్మాయి లోపలికి పోతుంది సందులోకి. ఆ పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ ఉంటేనే నడుస్తుంది, ఆమె పోలేకపోయింది. వెళ్తున్నాను, నేను స్వయంగా పోతున్నాను
కాళ్ళకు రాకుండా తాగదు, కిందికి కొంచెం కిందికి జరగాలి నువ్వు అంతే.
మూడుగుండ్ల సందులోకి కెమెరా తీసుకొని పోతున్నాను.
శోభ పోవా అన్న పోతా నాయన పో అంతే పో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో భగవతే రామలింగాయ, ఓం నమో భగవతే రామలింగాయ, ఓం నమో భగవతే రామలింగాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆ, పో.
నాకు చాలా మంచిగా అనిపించింది. సందులో నుంచి హాయిగా ఫ్రీగా వెళ్ళొచ్చిన స్వామివారి అనుగ్రహం నా పైన ఎప్పుడు ఉన్నది. అందుకనే నాకు ఇలా ఫ్రీగా బయటికి వచ్చేసాను. చూడండి, పైకి వచ్చా ఒక అమ్మ వస్తుంది, ఒక ఆమె శివసత్తు, ఒక మాత. ఆమె చాలా లావుంది, కానీ ఆ స్వామివారు కృప వల్ల ఆమె ఎలా బయటకు వస్తుంది చూడు. ఆమె ఎంతో కష్టపడి ఆ దేవునిపై నామస్మరణ చేస్తూ మంచిగా ఆ సందులో నుంచి బయటకు వస్తుంది. ఇలా రావడం వల్ల మనం చేసిన తప్పులకు పరిష్కారం లభిస్తుంది. మరియు ఇందులో నుంచి రావడం వల్ల మనకు అనారోగ్య సమస్యలు అన్నీ పోయి మనం మంచిగా అవుతాం. ఇక్కడ శివ ఆజ్ఞతో మనం శివైన పుట్టదంటారు కదా, ఇక్కడ ఆయన ఆజ్ఞతోనే మనం బయటికి వెళ్తాం. చూడండి, మూడుగుళ్ళ పైకి వచ్చాము. ఇట స్వామివారు ఇక్కడే ఉన్నాడు. స్వయంభుగా ఏర్పడిన శ్రీ జడల రామలింగేశ్వర స్వామి. ఈరోజు నేను దర్శించుకుంటున్నాను, మీరు దర్శించుకొని. భక్తులు చూడండి పైకి వచ్చారు, ఎంతమంది ఉన్నారు ఇక్కడ. స్వామివారికి ప్రత్యేకించి ఇక్కడ పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ఈమె పాలతో అభిషేకాలు చేస్తున్నారు చూడండి. ఇక్కడ స్వామివారు దర్శనం చేసుకోండి. అగో అక్కడ రెడ్ మార్క్ ఉన్న కాడే స్వయంభుగా ఏర్పడిన జడల రామలింగేశ్వర స్వామి చెరువు గట్టు. అమావాస్యకి ఇక్కడ లక్షలాది మంది వస్తారు. ఈ దర్శనం తప్పకుండా ఎంత క్యూ లైన్ అయినా సరే కానీ ఇక్కడికి వచ్చి తప్పకుండా దర్శనం చేసుకుంటారు. చూడండి, ఇక్కడ నుంచి గట్టుపై నుంచి ఎంత వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంది. మీరు రండి, ఇక్కడ దర్శించుకోండి. నాకు ఈరోజు చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ గంట సేపు కూర్చొని స్వామివారికి ఓం నమ శివాయ అనే పంచాక్షరి జపాన్ని పదకొండు వందలు చేయండి. మీకు చాలా మంచి జరుగుతుంది. తప్పకుండా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. మీ పిల్లలకు మీకు అందరికీ మంచిగా ఉంటుంది. శ్రీ జడల రామలింగేశ్వర స్వామిని నమ్మడం వల్ల మనకు ఎంతో ప్రయోజనాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలే, ఆరోగ్య ఆర్థిక సమస్యలు ఏవి ఉన్నా సరే ఆయన తప్పకుండా పరిష్కారం చెప్తాడు. మీ కలలోకే వస్తాడు, మీకు ఏదో ఒక రూపంలో మీకు చెప్తాడు. అందుకే ఇక్కడ చాలామంది నిద్ర చేస్తారు. ఆ నిద్ర చేయడం వల్ల వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవి ఉన్నా పోయి వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా అవుతాయి. వాళ్ళ ఆర్థిక బాధలు కూడా పోతాయి. వాళ్ళకు ఎలా బతకాలనేది కూడా ఆయన మార్గదర్శనం చేస్తాడు. ఆ స్వామివారి యొక్క ప్రత్యేకత అంత ఉంటుంది. ఓం నమ శివాయ. తప్పకుండా మీరు కూడా వచ్చినప్పుడు ఇక్కడ దర్శనం చేసుకోండి, స్వామివారి దగ్గర నిద్ర చేయండి. ఈ నేను దర్శనం చేసుకొని కిందికి వచ్చాను. నాకు చాలా హాయిగా అనిపించింది స్వామివారిని దర్శించుకున్నాక. ఓం నమ.